ఏటా ఏటా వచ్చే శివరాత్రి ప్రతి సంవత్సరము కొత్తగా కొత్తగా మనం మాట్లాడుకుంటాం, కొత్తగా ఆచరిస్తున్నట్టుగానే అనిపిస్తుంది. ప్రతి నెల ఒక శివరాత్రి వస్తుంది మనకి. ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే చతుర్దశి నాడు మాస శివరాత్రిగా చేస్తాం. అయితే మాఘ మాసంలో మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రిగా చెప్పుకుంటాం.
హ్మ్.
అయితే శివరాత్రి మహాశివరాత్రులు కూడా శివరాత్రినప్పుడు కూడా abhishekam, శివ abhishekam చేసి రుద్రాభిషేకం చేసి ఆ పూట ఏకభుక్తమో నక్తమో లేకపోతే upavasamo ఉండటం సాధారణ విధి. ఆ రకమైన అలవాటు ఉన్న వాళ్ళు అలా చేస్తారు, అదొక విధానంగా చేస్తారు. అయితే ఈ శివరాత్రి నాడు మొత్తం మన భారతదేశం అంతా శివరాత్రిని పాటిస్తుంది. మాఘమాసంలో మాఘమాసం పవిత్ర స్నానాలు చేస్తాం కదా, తర్వాత ఏమో కొద్దిపాటి దానం చేయటం, జపం చేసుకోవటం అది విధానంగా చేస్తాం.
మనం చెప్తున్నాం కదా.
మాఘాదివారాలు పాలు పొంగించుకోవటము, రథసప్తమి నాడు పాలు పొంగించడం, భీష్మ ఏకాదశి నాడు భీష్ముడిని తలుచుకోవటం, ఇదంతా చేసి చిట్ట చివరికి వచ్చేసరికల్లా ఈ శివరాత్రి వస్తుంది. అయితే శివరాత్రి మామూలు సాధారణంగా చెప్పేది ఏంటంటే అభిషేక ప్రియ శివ అని చెప్తారు. శివుడికి abhishekam ఇష్టం.
శివుడికి abhishekam ఇష్టం.
ఓ నువ్వు పంచామృతాలు కొబ్బరి నీళ్ళు అవి ఇవి చేయక్కర్లా, నాలుగు ఉత్తరణలు నీళ్లు పోసినా చాలా ఆయనకి నీళ్లు జలం అంటే ఇష్టం. ఈ జలం ఇష్టం అవడానికి ఒక ఐతిహ్యం ఎలా చెప్తారంటే, shivudu గరళం మింగాడు, హాలాహలాన్ని కంఠంలో దాచుకున్నాడు.
అవును.
అది ఎప్పుడు జరిగింది? దేవదానవులు ఈ క్షీరసాగర మథనం చిలికినప్పుడు మొదట వచ్చిన హాలాహలాన్ని అంటే అమృతానికి ముందు వచ్చిన విషాన్ని ఆయన ప్రపంచాన్ని అది నాశనం చేయకుండా దాన్ని మొత్తం ఎత్తి గొంతులో పెట్టుకున్నాడు.
పాల సముద్రాన్ని ఆ! తన గరళంలో దాచుకున్నారు.
ప్రపంచ దాచుకున్నాడు. ప్రపంచాన్ని నాశనం చేయగలిగే దాన్ని ఒక ఉండని చేసి కంఠంలో ఆపాడనమాట. అద్భుతమైన విషయం కదా.
ఆ!
అయితే ఇది కంఠం దిగి కిందకి వెళ్ళకుండా పైకి రాకుండా కంఠంలోనే ఉంచాడు. అయితే ఒక వేడి ఉంటుంది, అందుకని ఆయనకి మనం జలాభిషేకం చేస్తే చల్లగా ఉంటుంది కాబట్టి abhishekam చేయాలి.
హ్మ్. ఓహో!
అందుకనే ఆయన వెండికొండలో ఉంటాడు, మంచుకొండలో ఉంటాడని. వెండికొండ ఎక్కడుంది? మంచుకొండలోనే ఉంది, హిమాలయాల దగ్గరే ఉంది కదా. ఆయన కైలాసము హిమోత్పర్వత ప్రాంతంలోనే ఉందని చెప్తాం మనం. ఇప్పుడు మానస సరోవరము, కైలాస పర్వత యాత్ర అవన్నీ చేస్తాం.
యాత్రలు చేస్తాం కదా!
చల్లటి మంచు కొండలో ఉంటాడు shivudu. ఎందుకంటే ఈ గరళం ఉండటం వల్ల ఆయన శాశ్వతంగా ఈ మంచు కొండల్లోనే నివాసం కల్పించుకుని ఉన్నాడు. ఈ చల్లబరిచినప్పుడల్లా ఆయనకి సంతోషం కలుగుతుంది. ఎవరైతే abhishekam చేస్తారో వాళ్ళకి వాళ్ళని కుమారస్వామిని ప్రేమించినంతగా ప్రేమిస్తాడట ఆయన. అంటే ఆ బిడ్డ సంతానం మీద ఉన్నంత ప్రీతి భక్తుడి మీద కలుగుతుంది భగవంతుడికి.
తన బిడ్డని. ఓకే.
అందుకు abhishekam మన శక్తి అనుసారం పంచామృతాలతో చేయొచ్చు, కొబ్బరి నీళ్ళతో చేయొచ్చు. ఇంకా ఉన్నాయి అభిషేకాలు చాలాగా. పంచదారతో చేస్తాం, భస్మాభిషేకం చేస్తారు, అన్నాభిషేకం చేసేది కూడా ఉంది శివునికి.
ఎవరికి? శివునికండి?
భస్మాభిషేకం అత్యద్భుతమైన abhishekam.
ఆ!
అది ఇప్పుడు ఉజ్జయినిలో ఇదివరకు చితాభస్మంతో చేసేవాళ్ళు.
అవును. అవును. అది తెలుసండి నాకు. కానీ anabishekam వినలేదు రమ్మగారు.
anabishekam కూడా చేస్తారు. anabishekam పంచదారతోటి,
పంచదార, అన్నం కలిపి abhishekam చేస్తారు.
పంచదారతో పంచదార abhishekam, అన్నంతో అన్నం.
ఆహా!
భస్మంతో మనం తెలిసిందే కదా.
ఆ!
ఇన్ని రకాల అభిషేకాల్లోనూ జలాభిషేకం అత్యంత ప్రీతిపాత్రం shivudu కి.
చాలా సులువుగా
సులువుగా ప్రతివాడు ఎక్కడైనా కాస్త చెంబెడు నీళ్లు దొరికితే చాలు, ఆ చెంబు పోయక్కర్లేదు, మూడు ఉద్ధరణల నీళ్లు పోసినా shivudu ప్రీతి చెందుతాడు.
ఆయన మీద.
నీకోసం నిన్ను చల్లబరచడానికి, నీకు సంతోషం కలిగించడానికి మహాశయ అని ఒక మాట నమశివాయ అనుకుని పంచాక్షరి మంత్రం కూడా అత్యంత సులువైన మంత్రం.
హ్మ్.
ఈ అభిషేకం చేయటం వల్ల shivudu ప్రీతిపాత్రుడవుతాడు, సులభ సాధ్యుడు. తేలికగా శివుణ్ణి మనం వశం చేసుకోవచ్చు. బోళ్ళంత అలంకరించి, బోళ్ళంత అన్నం పెట్టి, బోళ్ళ అవి ఇవి నైవేద్యాలు పెట్టి ఏమీ చెయ్యొద్దు, నీళ్లు పోయి చాలు.
చాలు. భోలా శంకరుడు కదండీ.
మనం బుద్ధి నిలకడగా ఉండాలి. అయితే ఈ శివరాత్రి పర్వదినానికి వద్దాం. దీంట్లో అభిషేకము, ఉపవాసము, జాగరణ ఈ మూడు అత్యంత ముఖ్యమైనవి.
అవును.
శివాభిషేకం చేయటం, అభిషేకం, అర్చన. అభిషేకం చేయటం ఊరికే నీళ్ళు పోసి లేచక పోము, కొంచెం పూజ చేసుకుంటాం కదా.
అవును.
ఈ అర్చన, అభిషేకము, తర్వాత ఏమో ఉపవాసము. ఉపవాసం అంటే ఇది సాధారణంగా చేసే ఉపవాసాలు అంటే మనం నక్తము, ఏకభుక్తము మనం మామూలుగా చెప్పుకునేవి. నక్తం అంటే పగలల్లా ఉపవాసం అంటే చీకటి పడి చుక్కలు రాగానే భోజనం చేయటం, కార్తీక మాసంలో చేస్తాం కార్తీక నక్తాలు.
చేస్తా. అవును.
ఏకభుక్తం పగలు భోజనం చేసి రాత్రికి ఉపవాసం ఉండటం. పూర్తిగా రోజంతా ఉపవాసం ఉండటం అంటే ఈ రోజంతా ఏమీ తినకుండానే ఉండటం, శివార్చనలోనే లేదా శివుని తలుచుకుంటూనే భజన, తర్వాత శివుని కథలు వినటం, దాంతోటే రోజంతా గడపటం. చివరిది ఏంటంటే జాగరణ, నిద్రపోకుండా ఉండటం. జాగరణ అంటే మెలకువతోటి ఉండటం. మళ్ళీ ఈ మెలకువ అంటే నువ్వు సినిమా చూస్తూ మెలకుగా ఉండడం మాత్రం కాదు,
ఆయన ధ్యానంలో ఉంటూ.
భగవత్ సంబంధమైన కథలు వింటూ, భగవత్ సంబంధమైన భజనలు పాడుతూ వింటూ, భగవత్ సంబంధమైన వ్యవహారం అంటే భక్తులతోటి సంభాషిస్తూ రాత్రిని గడపటం.
ఆ!
మర్నాడు పొద్దున స్నానపానాదులు చేసుకుని, వంట చేసుకుని, లేదా మన దగ్గర ఏదైనా ఆహారం ఏర్పరిచి ఉంటే శివారాధన చేసుకుని స్వామికి సమర్పించి దాన్ని భుజించటం. జాగరణ చే శివరాత్రి jagaram, jagaram అంటాం మనం, జాగరణ దాని పేరు సరైన పదం జాగరణ.
హ్మ్.
ఇవి చేయగలిగితే అత్యద్భుతమైన ఫలితాన్ని ఇస్తాడు shivudu. ఏమిస్తాడండి? మాకు నాలుగు లక్షలు అప్పు ఉంది, ఆయన తీరుస్తాడా?
<laughs>
నాకు చాలా అనారోగ్యం ఉంది, ఆయన పోగొడతాడా? నాకు బోల్ డబ్బు కావాలి, ఆయన ఇస్తాడా? అన్నీ చేస్తాడు.
ఎప్పుడు?
ఎప్పుడు చెప్దాం, అవి కూడా చెప్దాం.
<laughs> చెప్పండి. చెప్పండి రమ్మగారు.
ఎప్పుడంటే ఇప్పుడు నీకు బోల్డంత అప్పు ఉంది, shivudu వచ్చి ఏమిటి త్రిశూలం పుచ్చుకొచ్చి నీ అప్పు తీరుస్తాడు.
హ్మ్.
నీ అప్పులు తీర్చే సామర్థ్యాన్ని నీకు ఇస్తాడు,
సామర్థ్యాన్ని కల్పిస్తాడాయన.
అంతే. ప్రతిదానికి నువ్వు కదా చేయవలసింది. అప్పెవరికి ఉంది? శివుడిగా నీకా?
నీకే అప్పు ఉంది, నీకే అనారోగ్యం ఉంది, నీకే సమస్యలు ఉన్నాయి. నువ్వు నేను భగవంతుణ్ణి నమ్మాను, అతను నాకు దారి చూపిస్తాడని నువ్వు త్రికరణ శుద్ధిగా నమ్ము, దారి చూపిస్తాడు.
ఖచ్చితంగా
భగవంతుడు చూపించిన దారిని తీసుకో, తీసుకుంటే నీ సమస్యలన్నీ తీరిపోతాయి. సమస్తమైన సమస్యలకి భగవంతుడు సమాధానం చెప్తాడు, నీలోనే, నీతోటే, నువ్వే చేసుకునేలాగా. నువ్వు కేవలం ఆ స్వరం వినడానికి నీ బుద్ధికి ప్రచోదనాన్ని కలిగించాలి, నీ బుద్ధికి ఆ ఫోకస్ కావాలి. మంచి మాట వినేందుకు, మంచి సలహా తెలుసుకునేందుకు, మంచి మాట విని ఆచరించేందుకు నీ బుద్ధికి సరైన దారి భగవంతుడి వల్ల కలుగుతుంది. నువ్వు upavasam చెయ్యి శ్రద్ధతోటి, డైటింగ్ కోసం కాదు. jagaram చెయ్యి సినిమా చూస్తూ గేమ్ ఆడుకుంటూ కాదు, భగవత్ సంబంధమైన వ్యవహారంతో భజన చేస్తూ. ఈ ఒక రోజంతా ఆహారం లేకుండా ఉంటే ఆరోగ్యం సిద్ధిస్తుందని మొన్ననే మనం ఒక దాంట్లో చెప్పుకున్నాం కదా.
అవునండి
కాబట్టి ఇదే విధానం
కాదు రమ్మగారు, ప్రత్యేకించి ఏదన్నా ఒక మంత్రాన్ని జపించటం అట్లా ఏదన్నా అనుసరించాలంటారా?
అనుసరించవచ్చు జయ. అంటే మామూలుగా abhishekam రుద్రాభిషేకం చేస్తారు, రుద్రం రాదు, om namashivaya om namashivaya అని చెప్పుకుంటూ మన సులువుగా చెప్పుకునేది మనంతటా మనం చెప్పుకుంటూ చేయొచ్చు abhishekam.
మనం సులువుగా చెప్పుకునేది
మంత్రం రాని వాళ్ళంటే రుద్రము నమకం చమకం రాదు మనకి, సులువుగా చేసుకోవాలి. ఏ దేవాలయానికో వెళ్ళి ఏకాదశి రుద్రాభిషేకానికి డబ్బులు కట్టి అక్కడ కూర్చుని గుళ్ళో జ చేసుకోవచ్చు. లేదా మనం ఇంట్లో చేసుకుంటాం అనుకో, ఇంట్లో చేసుకుంటే చక్కగా ఒక చిన్న పాత్ర నిండా నీళ్లు నింపి పెట్టుకోవటం దేవుడి దగ్గర, ఓ శివలింగం ఉంది మన దగ్గర, ఓ పళ్ళెంలో పెట్టడం, ఓం నమ శివాయ అనుకుంటూ నమ శివ ఒక్కొక్క నమ శివాయకి ఒక్కొక్క చెంచాడు ఒక ఉద్ధరణెడు నీళ్ళు తీయటం, శివలింగం మీద వేయటం, సమర్పించటమే.
ఆయన మీద అంతే.
కొబ్బరి నీళ్ళు తీసాం కొబ్బరి నీళ్ళతోటి, పంచామృతాలు తీసాం పంచామృతాలతోటి, నమక చమక రుద్రాదులతోటి ఏక రుద్రంతో పూజ చేస్తే ఎలాంటి ఫలితం గొప్ప గొప్ప వాళ్ళకి, అంటే బాగా అన్ని వేదాధ్యయనం అవి చేసిన వాళ్ళకి లభించే ఫలితాన్ని సాధారణమైన వాళ్ళకి స్త్రీ బాల వృద్ధుల తేడా లేకుండా ఈరోజు భగవంతుడు ఇస్తాడు.
ఎవరికైనా కూడాను.
శివరాత్రి నాడు మనం అట్లా చేసుకోవాలి. పొద్దున సాయంత్రం రెండు పూట్లా చేసుకోవచ్చు. లింగోద్భవ కాలం వరకు గనక abhishekam చేస్తే ఇంకా అఖండమైన ఫలితం వస్తుంది. లింగోద్భవ కాలం అంటే రాత్రి ఒంటి గంట రెండు దాకా మనం శివార్చనలో గడపచ్చు. చాలా మంది ఏం చేస్తారంటే లింగోద్భవం తర్వాత కొద్దిగా కునుకు తీస్తారు, మంచం మీద పడుకోకూడదు, నేల మీద పడుకోవచ్చు అలా చెప్తారు. పెద్దవాళ్ళు ఉండలేకపోతారు, పిల్లలు వాళ్ళు ఉండలేరు. రాత్రి ఒంటి గంట రెండు దాకా ఎవరైనా నిద్ర కాసేస్తారు, ఆ తర్వాత కాయడం కష్టం.
అవును,
అప్పుడు మంచము దిండు దుప్పటి తీసుకోకుండా నేల మీద పడుకుంటే పడుకోవచ్చు.
నిద్రపోవచ్చు ఒకవేళ వస్తే.
ఒకవేళ నిద్ర అంటే మెలకుగా ఉండలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు పడుకోవచ్చు అనమాట. వాళ్ళకు కూడా జాగరణ ఫలితం లభిస్తుంది.
రమ్మగారు, అల్పాహారం తీసుకోవచ్చు అని కూడా కొంతమంది దగ్గర వింటూ ఉంటాం, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే అనారోగ్యస్తులు, వృద్ధులు, స్త్రీలు, బాలింతలు లేదా గర్భవతులు, చిన్నపిల్లలు ఉంటారు. ఈ షుగర్ మాత్రలు అవి వేసుకోవాలి. ఏం చేస్తారు మరి?
తప్పదు.
తేలిగ్గా తీసుకుంటారు, పళ్ళు తీసుకుంటారు, కొద్దిగా పొద్దుటి పూట తీసుకుంటారు. సాయంకాలం పెద్దగా తినకుండా ఉంటారు. సాయంత్రం పూట తినకుండా రాత్రి దాకా ఈజీగా మెథడ్ చెప్తాను చూడండి. ఇదే మనం ఈ నార్త్ ఇండియాలో అనకూడదు, ఒరిస్సాలోనూ అక్కడ నెయ్యి తేనె నీళ్ళల్లో కలిపి తీసుకుంటారు.
ఆహా!
అవే నీళ్లు రోజంతా తేనె నీళ్లు తీసుకోవచ్చు, కొబ్బరి నీళ్లు తేనె నీళ్ళతోటి వాటర్ తోటి ఉండొచ్చు.
ఓకే. మరుసటి రోజు ఉదయం ఎలాంటి విధి విధానాలు అనుసరించాలంటారు?
పొద్దున మళ్ళీ పూజ చేసుకోవటం, ఇంకొకసారి abhishekam చేయటం, తెల్లవారినాక సూర్యోదయం అయ్యాక ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని స్నానం చేయటం, తర్వాత abhishekam చేసుకోవటం, వంట చేసుకుంటే ఆ వంట ఏ ఆహార పదార్థాలు చేసుకున్నామో అవి భగవంతుడికి నివేదన చేసి భోజనం చేయటం.
హ్మ్.
పడుకోకుండా ఉంటే మంచిది.
ఆరు మరుసటి రోజు పగలంతా కూడా.
పగల అంటే దాని మీద పెద్ద నియమం లేదు. ఏకాదశి నాడు అంటే ద్వాదశి నాడు పారణ చేసి నిద్రపోకూడదంటారు.
ఆ!
శివరాత్రికి పెద్దగా ఆ మాట చెప్పాల.
హుహు.
చాలామంది శివరాత్రి మర్నాడు పడుకున్న వాళ్లే కనిపిస్తూ ఉంటారు.
ఓకే.
పెద్దగా చెప్పబడలేదన్నమాట, నిద్రపోకూడదు అనే నియమం అయితే లేదు. ఇప్పుడు ఏదో ఆఫీసులకు వెళ్ళాల్సిన వాళ్ళు ఏం చేస్తారు, ఏవో కొంచెం ఆవలిస్తూ పని చేసుకుంటారు కదా, పర్వాలేదు, దానికి తప్పులేదు.
జాగరణ ప్రధానం.
జాగరణ ప్రధానం, రాత్రంతా మెలకుగా ఉండటం ప్రధానం. మనం ఆ టైంలో జపతపాదులు ఏదైనా జపము, తర్వాత ఏమో భజన, ఏదైనా ఆలయ దర్శనము.
ఆలయ దర్శనం.